రాక్సీ కట్టేశారని అటు చూస్తున్నా. వేరా ఇది కొట్టింది ఈడే. ఏమి సౌండ్ రాకూడదు. హాయ్ అండి, welcome to Jyothi Royals. మా రాక్సీ గాడు వదిలేస్తే అటు ఇటు తిరుగుతా అరుస్తున్నాడు. పిల్లలు తిరుగుతున్నా ఏం చేస్తున్నా కూడా బయట కట్టేసినా కూడా అట్లాగా అరుస్తాడని లోపలికి కట్టేశారనమాట. చూడండి, ఈ తలుపుని విరగొట్టింది వీడే. కింద ఒక ముక్క పైన ఒక ముక్క ఇరగొట్టాడు. కానీ వాడు తప్పేం లేదులేండి, వాడు పరిగెత్తుతుంటే ఆ చైన్ తగిలి ఇరిగిపోయింది అంత మటుకి. అస్సలు నోరు కాముగా ఉండనే ఉండకూడదు, ఎట్టాగైనా సరే అరవాల్సిందే. కట్టేశానని చెప్పి ఇక్కడ తలకాయ పెట్టి దాని సందులో నుంచి చూస్తా పడుకున్నాడు పిల్లలు తిరుగుతుంటే. లేదంటే అసలు ఎంత చేస్తాడో బయట అయితే. పిల్లలు ఎవరు సైకిల్ వేసుకొని రాకూడదు. వాడు అనుకొని ఉంటాడు, ఎరగొట్టి మంచి పని చేశాను, వచ్చి ఇక్కడ ఖమ్మం పడుకొని చూడటానికి ఉంది, ఇక్కడ కట్టేసినా కూడా అని. అసలు చిన్న సౌండ్ వచ్చినా కూడా ఒప్పుకోడు.
రాక్సీ ఇదిగో కర్ర ఇదిగో. డేయ్ ఏంది ఎందుకు అరుస్తావు?
ఈ పైన వాళ్ళు ఎవరు వెళ్ళకూడదు, ఇప్పుడు వాళ్ళు వెళ్తుంటేనే అరుస్తుంది. ఇంకా మాకు ఎవ్వరు నచ్చరు అనమాట, ఎవ్వరు వచ్చినా అరవాల్సిందే. చూడండి పైన తలుపులో పెట్టి ఎట్లా చూస్తున్నాం. అన్నీ కావాలా, బయట ఏం జరుగుతుందో అన్నీ చూడాలా, అరవాలా. తలకాయ ఇరికిచ్చి మరీ చూస్తుంది. ఏంటా రాక్సీ కట్టేశానని అటు చూస్తున్నావా అంటే మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది. ఏమైంది రాక్సీ, ఎవరు వస్తున్నారు? నీకేమో అందరిని చూస్తున్న వాళ్ళల్లా అరవాలి.
ఇంకా నాకే పాపం అనిపించి తీసుకెళ్ళి ఇంకా బయట కట్టేశాను. ఇంకా కొంచెం సేపు కూడా ఉండడు సైలెంట్గా. మనం బయటకు వస్తే అరవాల్సిందే. ఇంకా ఎవరిని బండి వేసుకొచ్చినా కూడా ఒప్పుకోదు, అరుస్తుంది.